అందరికీ నమస్కారం అండి. తాజాగా జోగి రమేష్ కొడుకుని వ్యూహాత్మకంగా అరెస్ట్ చేశారు. వాస్తవంగా చూస్తే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక గట్టి నిర్ణయం తీసుకున్నప్పుడు జగన్ ఏదన్నా ఇనాగ్రేషన్ పెద్దగా చేస్తాడు. నలభై లక్షల మందికి ప్రయోజనమనో, లేకపోతే యాభై లక్షల మందికి ప్రయోజనమనో, లేదా బటన్ నొక్కేటటువంటి కార్యక్రమం జరిగినప్పుడు సరిగ్గా అదే రోజున ఏదో ఒక విషయంపై నెగిటివ్ చూపించి ఉదయం నుంచి రాత్రి దాకా అదే అంశం మీద చర్చ జరిగేలాగా చేసి ఈ అంశాన్ని ఏది ఈ బటన్ నొక్కే కార్యక్రమం లేదా నలభై లక్షల యాభై లక్షల మందికి ప్రయోజనం జరిగేటటువంటి కార్యక్రమం, ఈ అంశంపై చర్చ జరగనీయకుండా చేయడము ఆనాడు అనుసరించేటటువంటి అనుసరించిన వ్యూహం. అదే సందర్భంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఏదైనా ఇష్యూ వస్తే దాన్ని డైవర్ట్ చేయడానికి దా దానికి ఒక ఉదాహరణ, ఈవేళ విశాఖ ఉమ్మడి జిల్లా స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించినటువంటి నామినేషన్ల ఘట్టం ముగుస్తుంది. మొన్న స్థాయి సంఘాల ఎన్నికల్లో విశాఖలో వ్యూహాత్మకంగా ఎట్లా గట్టెక్కించారో అట్లాగే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కూడా మేము దెబ్బ కొట్టబోతున్నాము అని ముందుగానే ప్రకటించారు కూటమి నాయకులు. ఎమ్మెల్సీ గెలవబోతున్నాము, గెలుస్తున్నాము అని ప్రకటించారు. తీరా చూస్తే ఈవేళ వార్తల్లో టీడీపీ డ్రాప్ అయిపోతుంది, పోటీ చేయడం లేదు. తెలుగుదేశం కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, జనసేన నుంచి కాబట్టి కూటమి నుంచి ఎవరు ముందుకు పోటీ చేయట్లేదు. ముందు పే పీలా గోవింద్ పేరు, అలాగే గండి బాబ్జీ, బైరా దిలీప్ పేర్లు వినబడ్డాయి. ఇప్పుడైతే అసలు అభ్యర్థినే డిసైడ్ చేయలేదు అనేటటువంటి విషయం తేలింది. అయితే ఈవేళ ఏకగ్రీవం కాబోతున్నటువంటి ఎమ్మెల్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హస్తగతం అవుతున్నటువంటి సందర్భము. మొన్న సార్వత్రిక ఎన్నికల ఓటమి తరువాత సాధించబోతున్నటువంటి అధికారిక తొలి విజయం. మిగతా స్థాయి సంఘాల ఎన్నికల్లో బెజవాడ, కర్నూలులో గెలవడం అనేది అది ఒకటే, అది ఒక విషయం. అయితే ఇప్పుడు విశాఖ స్థానిక ఎమ్మెల్సీ గెలవడం అన్నటువంటిది అధికారిక తొలి విజయంగా భావించవచ్చు. కాబట్టి ఈ ఫీలింగ్, ఈ అంశాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ పని చేశారు. వాస్తవంగా అయితే మొదట ఏం చేయాలి? భూ కబ్జా కేసులో దానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ చేసినటువంటి అధికారులను అరెస్ట్ చేయాలి, కింద ఉన్న వారిని కొందరిని అరెస్ట్ చేయాలి, ఆ తరువాత జోగి రమేష్ దగ్గరికి రావాలి. ఈ కేసులోకి ఏసీబీని ఏసీబీ ఎందుకు వస్తుంది? ఈ చీటింగ్ కేసులు అన్నటువంటివి ఎక్కడకు రావాలి? ఏ విధంగా డి పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలి? అంతేగాని ఏసీబీ ఎప్పుడంటే అవినీతికి సంబంధించిన అంశాలలో వస్తుంది. కానీ ఇక్కడ ఏసీబీని ఎందుకు పెట్టారంటే తొందరగా బెయిల్ రాదు. ఏసీబీ కేసులో మినిమం నలభై ఐదు రోజులు పడుతుంది బెయిల్ రావాలంటే, రెండు మూడు నెలలు కూడా పట్టవచ్చు బెయిల్ రావటానికి. ఈ ఇష్యూని ఆ రూట్లో తీసుకువెళ్ళడం ద్వారా మిగతా వాళ్ళందరినీ అరెస్ట్ చేశాక చిట్ట చివరగా జరగాల్ జరగాల్సినటువంటి అరెస్టు కార్యక్రమం అనేది మొదట చేయడం ద్వారా ఈ వ్యూహం కనబడుతుంది. మొదట చేయడం ద్వారా ఈ వ్యూహం ఈ విధంగా కనిపిస్తున్నప్పుడు ఇది దీంట్లో ఉన్నటువంటి వాస్తవము ఎంతవరకు అన్నది అరెస్ట్ చేసినటువంటి వారికి, అరెస్ట్ చేయించేటటువంటి వారికి తెలుస్తుంది. నమస్తే.